హలో అండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండీ! ఇల్లు క్లీన్ చేస్తున్నారా మీరు గూడా? నేను గూడా అందుకే మార్నింగ్ లేసి టిఫిన్ అయితే ఉప్మా చేసేసాను. ఉప్మా చేసేసి తినేసిన తర్వాత ఆంటీ వచ్చిందనమాట. నాకు ఇల్లు క్లీనింగ్‌లో హెల్ప్ చేసేకి నేనే రమ్మన్నాను. మొన్నే అండి మేము ఇల్లు అంతా క్లీన్ చేసి ఇల్లు పూయించామనమాట. అప్పుడంతా మొత్తం డీప్ క్లీనింగ్ చేసామనమాట. ఇల్లు పూయిస్తే ఇంక డీప్ క్లీనింగే కదండీ! మొత్తం సామాన్లు కడిగేసి అన్నీ చేసాము. తర్వాత నీస్ తిన్నాం గదా! అందుకని ఇప్పుడు శ్రావణ మాసం పండగ కదండీ! అందుకే ఇల్లంతా క్లీన్ చేస్తున్నాము నేను, ఆంటీ. నేనొక్కదాన్నే చేసుకుందాం అనుకున్నాను. కానీ ఎందుకో ఏమో ఒక వారం నుంచి నడుము నొప్పి విపరీతంగా వచ్చేసిందనమాట. కూర్చోలేను, నించోలేను, అలా అని వంగలేననమాట. ఏ పని చేసుకునేకి చాత అవుతుండలేదు. అసలు భయంకరమైన నొప్పుంది. అందుకనే ఆంటీని పిలిచాను. ఆంటీ అయితే పాపం హెల్ప్ చేస్తాంది నాకి. ఇంక ఆంటీ ఒక పక్క సామాన్లు కడిగేస్తా అంటే నేను తుడిచి అన్నీ ఎత్తిపెడుతున్నాననమాట. వంటిల్లు మొత్తం సర్దేస్తున్నాను. ఈ తొందరగా ఈ వంట చేస్తాను కదా ఇంట్లో, తొందరగా ఈ తిరువాతలేసినప్పుడు, వంట చేసినప్పుడు పొగ పోయి అది డబ్బాల మీద బంకలాగా గుర్చుంటుందనమాట. సరే వంటిల్లంతా సర్దేశాము. సర్దేసినాక వంట చేయాలి కదా! ఇంక బాబు వస్తాడు. అందుకని కొంచెము సబ్బాక్షిను తోటకూరుంటే ఇడిపిస్తున్నామనమాట. వంటకి ఈరోజు అదే అండి వంచన చారు చేద్దామని. నేను ఇలాంటి చారులే ఎక్కువ చేస్తానండి. వంచన చారులు, సప్పరి నీళ్ళు ఇలాంటివి చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు ఎక్కువ ఇవే అలవాటు చేసేవారు కాబట్టి, ఇంగా వంచన చారు ముద్ద చేద్దామని నేనైతే కట్ అంతా క్లీన్ చేస్తన్నాను. ఆంటీ అయితే కట్ చేయమన్నాను ఆంటీకి నేనే. ఎందుకంటే నాకు కూర్చున్నా కూడా నడుము నొప్పిస్తాంది. ఏం రోగం వచ్చిందో ఏమో! ఈ నడుము నొప్పి అయితే అస్సలు పోవట్లేదు. చూద్దాం ఇంకా కొన్ని రోజులు చూసి హాస్పిటల్‌కి వెళ్దామని అలాగే మొండిగా పని చేస్తున్నాననమాట. అన్నీ దీంట్లో ఇది చూడండి, సండే మార్కెట్‌లో అయితే ఈ తోటకూరొచ్చి కట్ట రూ. 5 అంతే. ఆ సబ్బాక్షి అయితే రూ. 10. చాలా కొంచెం చీప్‌గా వచ్చింది కదండీ ఆకుకూర. చాలా హెల్తీ ఫుడ్ అండి ఆకుకూర. అందుకే వారానికి ఒక్కసారన్నా ఇలా వంచన చారు చేస్తాను నేను. నాకు ఇది ఆకుకూర తాలింపంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఈలు కత్తి కూడా నేను మొన్న సాన పట్టించాను. ఊరికే అలా కట్ చేస్తే చాలు తెగిపోతుందనమాట. ఇప్పుడు వంట చేసేసినంక తర్వాత ఇప్పుడు హాల్ క్లీన్ చేయాలనమాట. అందుకే చూడండి అక్కడ బట్టలన్నీ మడత పెట్టేసి పక్కకు పెట్టేసామనమాట. బట్టలు బోలెడు ఉన్నినవి ఉతికిండేటివి.
అందుకని పక్కకు పెట్టాము. ఈ ఆంటీ సాయంకాలం వరకు ఉంటుందిలేండి నా దగ్గరే. నాకు హెల్ప్ చేయాలి కదా అందుకని. చాలా లేతగా ఉందన్నమాట ఆకుకూర. ఇలా చేత్తో ఇలా తెంపుతుంటే ఇలా వెళ్ళిపోతుందన్నమాట. ఆంటీకి అయితే ఎవ్వరు లేరు పాపము. పిల్లలు కూడా పుట్టలేదన్నమాట. అంకుల్ కూడా ఒక 20 ఏండ్ల కిందట చనిపోయినాడనమాట. ఆ ఆంటీ ఒక్కటే ఉంటుంది. సొంతిల్లు ఉంది ఆంటీకి, గవర్నమెంట్ ఇచ్చిండే సొంతిల్లు. ఆ ఇంట్లోనే ఉంటుందన్నమాట. పని చేసుకుంటా పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ జతకి ఇలా ఎవరైనా పిలిస్తే వచ్చి హెల్ప్ చేసి డబ్బులు తీసుకొని ఆ ఆంటీ చూడండి ఇండిపెండెంట్‌గా బతుకుతుందనమాట. ఒక్కతే ఎంత ధైర్యంగా బతుకుతాందో. అందుకే ఈ ఆంటీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఈ ఆంటీ ఇంగా ఈ పని అయిపోయింది. ఇంకా నేనైతే వంటకి పెట్టేసి ఒక పక్క సోఫాలంతా తీసేస్తున్నాననమాట. సోఫాలో ఆ కవర్స్ అన్నీ తీసేస్తున్నాను. ఎందుకంటే దుమ్మంతా పడింది. పైన ఇంకా దులిపినప్పుడు దుమ్ము పడింది. అందుకే బయట ఏద్దాము, ఇంకా వాషింగ్ మిషన్‌కి ఏద్దామని ఆంటీ అయితే దుమ్మంతా ఒక పక్కన ఇంకా ఊడుస్తుందనమాట. సరేలే అని నేను బయటికేసి ఇంకా
ఇదిగో ఒక జారిండి
ఆంటీ లేపండి ఇట్లా.
అయ్యో ఉండమ్మా చెప్తాను.
అబ్బో.
అట్లా
అబ్బో.
మెత్తగా అట్లా పెట్టుకోవాలి, అట్లా పట్టుకో అట్లా.
అయ్యో.
ఇగో అట్లే లే, అట్లే లే.
అయ్యో.
ఇట్లా పట్టుకో, చక్క కొద్ది లే.
లేపండి.
ఇగో లే అట్లా.
అయ్యో.
అది ఇగో ఇది పోయింది, ఇది పడింది, ఇది చూసి మా ఇంట్లో అయితే ఇంకా అంతే.
జారిపోయిందండి. నువ్వే అంటే దబ్బింది నాకు.
నా తగ్గిన
నువ్వే అంటే దబ్బింది. మా ఆయన చెప్తాను, నీ మీదే కేసు పెట్టిస్తా.
చెప్పు నన్ను ఏడన్నా ఊరుకో.
90% అయితే ఉడికిపోయింది ఆకుకూర. ఇంకా అది వంచేసి ఫ్యాన్ కింద పెట్టాను. ఆ పక్క చారు కొంచెం ముద్దుకు పెట్టాను. ఇది అన్నము. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకొని తిరువాత వేసుకున్నాననమాట. తిరువాత వేగుతుంది. ఈ పక్కయితే అదే అన్నం ఉడికిపోయింది మెత్తగా. అందుకే పిండేసాను. ఇంక మా వంటంతా అయిపోయింది. తినేసామనమాట. అదైతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే చూడండి హాల్‌లో మొత్తం క్లీన్ చేస్తున్నాం నేను ఆంటీ. ఆంటీ ఒక పక్కన ఇంకా తుడిచిస్తాందనమాట. మామూలుగా 90% అయితే మా ఇంట్లో ఎక్కువ దుమ్ము ఉండదనమాట. ఎందుకంటే ప్రతిరోజు నేను అంటే ఊడ్చేటప్పుడే తుడుచుకుంటా ఊడ్చేస్తాననమాట. ఏదైనా కొంచెం దుమ్ము కనపడితే చాలు బట్ట తీసుకొని తెగ తుడిచేస్తా ఉంటాను. అదేం పిచ్చో ఏమో, అది నాకు చాలా పిచ్చనమాట. ఏదో దుమ్ము కనపడకూడదనమాట. బట్ట తీసుకొని తుడిచిందే తుడుస్తా ఉంటాను. ఈ అలవాటు ఎందుకొచ్చిందో ఏమో గానీ నాకైతే అది క్లియర్ చేసే వరకు ఇంకా నేను ఊరికే ఉండననమాట.
అలా అన్నమాట. ఏదైనా అంతే నేను. ఇంక చూడండి షోకేస్ మొత్తం ఇంకా తుడిచేసి, ఆ పేపర్లు మార్చేసి మొత్తం నీట్‌గా చేస్తున్నాననమాట. మా బాబు చూడు వాచ్ ఇంకా అద్దాలన్నీ అక్కడే ఉంటాయన్నమాట. ఎప్పుడు చూసినా అక్కడే పడి ఉంటాయి. ఇంక వంట చేసేసింది సామాన్లు చూడండి ఎన్నున్నాయి. వంచం చారు చేస్తే ఇన్ని సామాన్లు ఉంటాయి. ఇంక రూమ్‌లోకొచ్చాము. రూమ్ మొత్తం పరుపెత్తేసి, గూళ్ళన్నీ దులిపేసి ఇదైతే క్లీన్ చేసేసాము. Bye bye.